హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నానండి. శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారం, అది కూడా నాలుగో శ్రావణ శుక్రవారం అయితే రేపే కదండి. ఇక నాలుగో శుక్రవారం రోజు పూజ ఏ విధంగా చేసుకోవాలి, పాటించాల్సిన నియమాల గురించి అయితే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. ఆగస్టు పదిహేనవ తేదీన నాలుగవ శ్రావణ శుక్రవారం అయితే వచ్చింది కదండి. ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీదేవికి విశేషంగా అయితే పూజలు చేస్తాం కదా. అదేవిధంగా ఈ శ్రావణ శుక్రవారం నాలుగవ శ్రావణ శుక్రవారం రోజు కూడా లక్ష్మీదేవికి ఎలా పూజ చేసుకోవాలి అనేది అయితే ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నాను. నాలుగవ శ్రావణ శుక్రవారం రోజు భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవికి పూజ చేసుకోవాలి కాబట్టి లక్ష్మీదేవికి పూజ చేసి ఆడవారైతే తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసి వాకిట్లో కూడా శుభ్రం చేసి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి వాకిట్లో ముగ్గులు అయితే వేయాలండి. గుమ్మానికి మామిడి తోరణాలు కట్టాలి. ఎప్పుడైనా మనం ఇల్లు క్లీన్ చేసేటప్పుడు వాటర్లో కొంచెం రాళ్ళ ఉప్పు పసుపు వేసి అయితే క్లీన్ చేస్తే నెగిటివ్ ఎనర్జీ అనేది అయితే తొలగిపోతుంది. తర్వాత తలస్నానం చేసి నుదుటను కుంకుమ బొట్టు పెట్టుకొని కాళ్ళకు పసుపు రాసుకొని పూజ అయితే ప్రారంభించాలి. పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి ఫోటోకి గంధము కుంకుమతో బొట్లు పెట్టి గులాబీ మల్లెపూలతో అయితే అమ్మవారి ఫోటోని అలంకరించాలి. ఈ శ్రావణ శుక్రవారం రోజు అమ్మవారికి ప్రత్యేకంగా అలంకరించి అమ్మవారి ముందు అయితే రెండు దీపాలు అయితే వెలిగించాలి. మట్టి కుందుల్లో దీపారాధన చేస్తే చాలా మంచిది. లేదంటే ఇత్తడి కుందుల్లో అయినా వెండి కుందుల్లో అయినా దీపారాధన చేయొచ్చు. దీపం వెలుగులో లక్ష్మీదేవి నివసిస్తుంది కాబట్టి దీప ప్రమిదలో కుంకుమ బొట్లు పెట్టి నెయ్యితో దీపాన్ని వెలిగించి పుష్పాలైతే సమర్పించి నమస్కారం చేసుకోవాలి. శ్రావణ శుక్రవారం పూజకి ఐదు ఒత్తుల దీపారాధన చేస్తే చాలా మంచిది. అదేవిధంగా శ్రావణ శుక్రవారం రోజు లక్ష్మీదేవికి తాంబూలం సమర్పిస్తే కూడా చాలా మంచిది. అమ్మవారికి తాంబూలం సమర్పించే ఆడవారు దీర్ఘ సుమంగళి యోగం అయితే కలుగుతుంది. కాబట్టి అమ్మవారికి సమర్పించే తాంబూలంలో అయితే రెండు తమలపాకులు, రెండు అరటి పండ్లు, వక్కలు, పసుపు, కుంకుమ, చిల్లర నాణాలు, అదేవిధంగా పూలు కూడా పెట్టి మీ వీలును బట్టి జాకెట్ ముక్క కానీ అమ్మవారికి తాంబూలం అయితే సమర్పించాలి. అయితే విశేషంగా ఈ నాలుగవ శ్రావణ శుక్రవారం రోజు పాలతో చేసిన నైవేద్యాన్ని అయితే అమ్మవారికి నివేదించాలి. కాబట్టి ఇక శ్రావణ శుక్రవారం రోజు పాలు పొంగించి ఆ పాలతో అమ్మవారికి నైవేద్యాన్ని తయారు చేసి నివేదించాలి. ఇక శ్రావణ శుక్రవారం రోజు ఇంట్లో పాలు పొంగిస్తే చాలా మంచిది. ఈ విధంగా లక్ష్మీదేవికి పూజ చేసుకొని కనకధార స్తోత్రాన్ని, శ్రీలక్ష్మి అష్టోత్తర శతనామావళి చదువుకోవాలి. అలా చదువుకోలేని వారు ఫోన్లో కానీ టీవీలో కానీ పెట్టుకొని వినాలి. శ్రావణ శుక్రవారం రోజు ఈ స్తోత్రాలను చదివితే చాలా విశేషమైన పుణ్యఫలితం అయితే లభిస్తుంది. ఒకవేళ ఈ స్తోత్రాలు చదవలేని వారు ఓం శ్రీ మహాలక్ష్మి దేవి నమః అనే మంత్రాన్ని చదువుతూ లక్ష్మీదేవికి అయితే పూజ చేసుకోవచ్చు. ఇక చివరగా లక్ష్మీదేవికి మంగళహారతి సమర్పించి కొబ్బరికాయని కొట్టి నమస్కారం చేసుకొని పూజ గదిలో ఉన్న అక్షింతలను తలపై వేసుకొని మీ పూజను అయితే ముగించుకోవాలి. ఇక లక్ష్మీదేవికి కొబ్బరికాయని నివేదిస్తే కష్టాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. ఇక ఈ శ్రావణ మాసంలో ఏం చేసినా చేయకపోయినా తులసి మొక్కకైతే పూజ చేయించాలి. ఎందుకంటే తులసి కోట సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం కాబట్టి ఎంతో విశిష్టమైన ఈ తులసి మొక్కకు ప్రతి శుక్రవారం రోజు పూజ చేసుకోవాలి.
ఇక ఈ శ్రావణ శుక్రవారం రోజు ఇల్లంతా సాంబ్రాణి పొగను వేసి ఇలా సాంబ్రాణి వేయడం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఏమైనా ఉంటే తొలగిపోతుంది, ఇల్లంతా ప్రశాంతంగా ఉంటుంది. అదేవిధంగా ప్రతి శ్రావణ శుక్రవారం రోజు లక్ష్మీదేవి భూమిపై తిరుగుతూ ఉంటారు కాబట్టి లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెట్టాలంటే ఇంటి గుమ్మం ముందైతే అంటే వాకిట్లో ముగ్గు వేసి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అదేవిధంగా మామిడి తోరణాలు కూడా కట్టాలండి. ఇక ఈ శ్రావణ శుక్రవారం రోజు సూర్యాస్తమయం అయిన తర్వాత స్త్రీలు ఇంట్లో పూజ చేసి తర్వాత ఇంటి ముందు రెండు దీపాలు అయితే వెలిగించాలి. ఈ విధంగా ప్రతి శుక్రవారం రోజు ఇంటి ముందు దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. ఎంతో శక్తివంతమైన ఈ శ్రావణ మాసంలో sravanasukravaram రోజు అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి తాంబూలం అయితే సమర్పించాలి. అదేవిధంగా ఈ శ్రావణ శుక్రవారం రోజు గోమాతను కూడా పూజించాలండి. గోమాతకి అరటి పండ్లు ఉంటే ఏమైనా ఆహారాన్ని తినిపించి ఇక ఈ విధంగా ముక్కోటి దేవతల ఆశీర్వాదం అయితే పొందొచ్చండి. ఎందుకంటే గోమాతలో ముక్కోటి దేవతలు ఉంటారు కాబట్టి ఇక గోమాతకు ఆహారం తినిపించి ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం కూడా కలుగుతుంది. ఇక ఈ శ్రావణ శుక్రవారం రోజు ఉపవాసం ఉంటే కూడా చాలా మంచిది. ఇంకా మనం ప్రతి శుక్రవారం రోజు కూడా అమ్మవారికి అయితే ప్రత్యేకంగా పూజ చేసుకుంటాము. ఇంకా ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శ్రావణ శుక్రవారం రోజు అయితే ఇంకా ప్రత్యేకంగా పూజ చేసుకుంటాం కదండి. ఇక ప్రతిరోజు వీలు కుదరని వాళ్ళైతే చాక్ పీస్తో అయితే ముగ్గులు వేస్తూ ఉంటారు కదా. ఇక శుక్రవారం రోజు అయితే మ్యాక్సిమం వీలైతే బియ్య పిండితో అయితే ముగ్గు వేయాలి. ఎందుకంటే బియ్య పిండితో వేయాలి అనేది అయితే అమ్మవారికి ఇంకా చాలా ప్రీతికరం కాబట్టి ముగ్గు పొడి కంటే బియ్య పిండితో ముగ్గు వేయాలి. ఎందుకంటే ముగ్గులో లక్ష్మీదేవి ఉంటుంది అంటారు కాబట్టి మనం ముగ్గు అయితే బియ్య పిండితో అయితే వేసుకుంటే చాలా మంచిది. ఇక ముగ్గునైతే అసలు తొక్కకూడదండి పొరపాటున కూడా. ఇంకా అమ్మవారికి కూడా పూజ చేసేటప్పుడు అమ్మవారి ఫోటో దగ్గర అయితే రెండు వైపులా పసుపు కుంకుమ అయితే నిండుగా పెట్టేటట్టయితే చూసుకోవాలండి. ఇలా పెట్టుకోవడం వల్ల చాలా మంచిది. ఇంకా పూజలో అయితే అమ్మవారికి ఇష్టమైన ఏనుగు బొమ్మలు కూడా ఉండేలా చూసుకోవాలి. చూసారు కదండి నాలుగో శ్రావణ శుక్రవారం రోజు పూజ ఏ విధంగా చేసుకోవాలనేది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.